ఆర్జీ టూ ఏరియాలోని జీఎం ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు జీఎం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలలో తొంభై ఎనిమిది లక్షల డెబ్బై వేల టన్నులకు గాను తొంభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు టన్నులు తొంభై తొమ్మిది శాతంతో సాధించడం జరిగిందని వివరించారు. అలాగే ఓబీ వెలికితీతలో ఆరు కోట్ల మూడు లక్షల నలభై ఎనిమిది వేల క్యూబిక్ మీటర్లకు గాను నాలుగు కోట్ల యాభై ఐదు వేల క్యూబిక్ మీటర్లు వెలికితీసి డెబ్బై ఆరు శాతం ఓవర్ బర్డెన్ వెలికితీయడం జరిగిందని తెలియజేశారు. అలాగే ఈ ఆర్థిక సంవత్సరంలో ఓసీపీ త్రీ సిహెచ్పి నుండి ఎనభై ఆరు లక్షల డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు టన్నుల బొగ్గును రవాణా చేయడం జరిగిందని తెలియజేశారు. రాబోయే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో వంద శాతం ఉత్పత్తి సాధించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. అందుకు తగ్గ ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. అలాగే ఏరియాలో ఉద్యోగులు మరియు పరిసర గ్రామాలకు చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు.
తీసుకుపోయేటట్టు చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు గ్రేడ్ ఏమైనా ఒక బాటమ్ మోస్ట్లో ఏదైనా ఉండి ఏమైనా తేడా వస్తే ఆ రోజు ఇవ్వకుండా వస్తున్నాం. ఆ జాగ్రత్తలు తీసేసుకొని అన్నీ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ పోయిన కస్టమర్స్ అంతా కూడా బ్యాక్ వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే మనకు వచ్చేసేసి ఈ మెడికల్ క్యాంపులు వచ్చేసేసి టోటల్ వచ్చేసి ఒక ఐదు దాకా నిర్వహించాము. లాస్ట్ రెండు క్యాంపులు వచ్చేసి ఇటు చందనాపూర్ ఇటు పక్క నిర్వహించాము. వాళ్ళకు వచ్చేసేసి మెడికల్ క్యాంపులు వచ్చేసి వన్ ఏసీనా ఏదో ఉంటుంది కదా, మూడు నెలలది వచ్చేది, అది కూడా పెట్టి వాళ్ళకి చూపెట్టాము. అట్లనే ఎక్సైజ్కి సంబంధించినవి కూడా తీసుకొచ్చినాము కొన్ని ఐటమ్స్ అన్నీ. వకీల్పల్లి రెమిడేషన్ ప్లాన్లో భాగంగా ఏమైతే చేయాలో అన్నీ చేసేసినాం. ఈ అల్లూరులో కూడా మనం ఏం చేసామంటే దాని బండు మీద వచ్చేసి స్ట్రెంగ్త్, బండు స్ట్రెంగ్త్ చేస్తూ దాని లైట్లు పెడుతూ దోబి గార్డు కట్టేసి ఇవన్నీ కట్టేసేసి మేము అన్నీ చేసేసినాం. అవన్నీ చేసేసి బిల్స్ అన్ని సబ్మిట్ చేసినాం. ఈ బిల్స్ సబ్మిట్ చేస్తే ఈ బిల్స్ వచ్చేసి కార్పొరేట్ పంపిస్తాం. కార్పొరేట్ పంపిస్తే మనకు దానికి సంబంధించిన పర్మిషన్స్ వస్తాయి. రెమిడేషన్ ప్లాన్ అంటే వకీల్పల్లి పాతకాలంలో మనం టార్గెట్ కంటే ప్రొడక్షన్ ఎక్కువ తీసింది కాబట్టి ఎక్కువ తీసిన దానికి కొంత పెనాల్టీ వేశారు. ఆ పెనాల్టీలో భాగంగానే ఈ పనులన్నీ చేయమన్నారు. ఈ పనులను చేసేసి మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసి ఇచ్చేసినాం. ఇది చేస్తే మనకి ఏమైందంటే నెక్స్ట్ ఆర్జీఓసి మైన్ వస్తుంది కాబట్టి దానికి బాటలు పడతాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అట్లాగే ప్రొడక్షన్ పరంగా వచ్చినట్టయితే కంపెనీ లెవెల్ వచ్చినట్టయితే సిక్స్టీన్ మిలియన్ టన్స్ చేసింది. పోయినసారి వచ్చేసి మనం సెవెంటీ మిలియన్ టన్స్ చేసాం, ఒక మిలియన్ టన్ తక్కువ చేసాం. కారణం ఏంటంటే మనకు కొత్త మైన్స్ అనేది ఈసారి రాలేదు. పాత మైన్స్ కూడా వర్షాకాలం ఎక్స్టెన్షన్ అయింది. మామూలుగా సెప్టెంబర్తో అయిపోవాల్సిన వర్షాకాలం డిసెంబర్ వరకు ఎక్స్టెన్షన్ కావడంతో కొద్దిగా ఇబ్బంది అయ్యేసి చేయలేకపోయినాం. మీన్ వైల్ ఇప్పుడు వచ్చేసేసి మనకు సింగరేణి పరంగా చూసినట్టయితే నైన్ వచ్చేసి స్టార్ట్ అయింది. ఇన్ని సంవత్సరాలు స్టార్ట్ కానీ నైన్ మన డైరెక్టర్ గారి ప్లస్ మన సిఎన్ఎండి గారి కృషి ఫలితంగా స్టార్ట్ అయ్యింది. దాంతో ఈ ఫైనాన్షియల్ ఇయర్లో దాని నుంచి ప్రొడక్షన్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అట్ the same time మనకు వచ్చేసేసి జీకేఓసి పోయిన సంవత్సరం బంద్ అయిపోయింది. జీకేఓసి జాగలో వచ్చేసి వకీల్పల్లి అని చెప్పేసి అనుకున్నాం, కొంత టార్గెట్ కూడా పెట్టుకున్నాం. కానీ దానితోని సరిగా రాలేదు. దాని పర్మిషన్స్ చాలా వరకు మానిటర్ చేసి చేసినారు. ఇప్పుడు వచ్చేసి నిన్న వచ్చేసి మనకు వచ్చేసేసి ఈసీ వచ్చేసింది కాబట్టి దాన్ని కూడా తొందరలో స్టార్ట్ చేస్తాము. మీన్ వైల్ ఇంకొకటి మనకు జేకేఓసి కూడా ఉంది. జేకేఓసి కూడా నెక్స్ట్ మంత్ లేదా నెక్స్ట్ మంత్ ఈసీ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ స్టేజ్ వన్ అయిపోయింది, స్టేజ్ టూ అయిపోతుంది కాబట్టి ఆ స్టేజ్ వన్ కూడా అయిపోయింది. స్టేజ్ టూకి వచ్చేసి పర్మిషన్ తీసుకుంటారు. స్టేజ్ వన్ అయిపోగానే ఈసీ రాగానే మేము స్టార్ట్ చేస్తూ ఒక సంవత్సరం తర్వాత ఈ స్టేజ్ స్టేజ్ టూ వచ్చినా కూడా దానికి పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే అది ఫారెస్ట్ దాన్ని నడపకుండా ఓన్లీ డిపార్ట్మెంట్ దాన్ని నడుపుతాం కాబట్టి ఫారెస్ట్ దాన్ని నడిపినప్పుడే స్టేజ్ టూ రావాలి కాబట్టి వన్ ఇయర్ లోపల స్టేజ్ టూ కూడా వస్తుంది. దాన్ని కూడా జేకేఓసి కూడా స్టార్ట్ చేస్తాం. మీన్ వైల్ ఇక్కడ వచ్చేసి మనకు I OC one వచ్చేసి అయిపో వచ్చింది. దాని ప్రాసెస్ని మేము నెక్స్ట్ వచ్చేసి ఆర్జీఓసి మైన్ స్టార్ట్ చేస్తున్నాం. ఇట్లా వచ్చేసి గోలిటీ ఓసీ ఇవన్నీ కూడా కొద్దిగా లైన్కి వచ్చేస్తున్నాయి. చాలా రిగరస్గా పైన ఉన్న ఆఫీసర్స్ కష్టపడుతున్నారు. మా సిఎన్ఎండి గారు కావచ్చు, డైరెక్టర్స్ గారు కావచ్చు, రెగ్యులర్ కష్టపడటంతో ఇవన్నీ కూడా ఒక స్టేజ్కి వచ్చేసినాయి.
ఈ సమావేశంలో area engineer Narasimha Rao, officiating project అధికారి S O two G M Ramudu, D G M personnel అధికార ప్రతినిధి Anil Kumar, A G M workshop Erranna, D G M I E Muralikrishna, D G M civil Dhanunjay, D G M finance Venkata Ramachandra మరియు సెక్యూరిటీ అధికారి షరీఫ్ మహమ్మద్, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.